ఉదయం అయితే హౌస్లో అయితే ఒక పెద్ద రచ్చ జరిగింది కదండి. అదేనండి, మాధురి గారు దివ్య విషయంలో ఒక పెద్ద ఆర్గ్యుమెంటే చేశారు కదా. కర్రీ కోసం అయితే నిన్ను అడిగే చేసుకోవాలా అని చెప్పి, నిన్ను అడిగి వేసుకోవాలా, నేను ఫుడ్ మానిటర్గా ఉన్నప్పుడు నన్ను అడగాలి కదండి మీరు అని చెప్పేసి దివ్య అంటే, ఏంటి నీతో నేను మాట్లాడను కానీ నిన్ను నేను అడిగి నేను వేసుకోవాలా అనేసి పెద్ద ఇష్యూ చేస్తుంది అనమాట మాధురి గారు. అంటే ఆల్రెడీ మాధురి గారి మీద దివ్యాకి కొంచెం కోపం ఉంది, ఎందుకంటే పప్పు దరిద్రంగా వండారు అని చెప్పి అనడంతో అప్పటి నుంచి స్టార్ట్ అయిపోయింది అనమాట. మాధురి గారు రావడం రావడమే దివ్యతో నెగిటివ్గానే హౌస్లోకి వచ్చారు. అది అలానే కంటిన్యూ అయిపోయింది. ఒక్కసారి బాగున్నారు అనుకుంటే దానికి కథ వేరుగా ఉంటుందండి. ఒక్కసారిగా ఇంకా వీళ్ళకి పడలేదు అని అంటే ఒక 2 వీక్స్ వరకు ఈ రచ్చ అనేది ఇలానే కంటిన్యూ అవుతుంది. ఎందుకంటే వీళ్ళు కలిసే ఉద్దేశం ఎక్కడా ఉండదు. నన్ను అన్నారే నన్ను అన్నారే అని ఇదే థాట్లో ఉంటారనమాట. ఇంకా మాధురి గారు కూడా దివ్యానైతే చిన్నగా అడగలేదు మాటలు. నానా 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 అనుకుంటూ ఓవర్ యాక్షన్ చేసుకుంటూ పిచ్చి బాండింగ్స్ అంతా. అంటే ఎవరన్నారంటే ఎవరో అంటే మీకెందుకు పుచ్చకాయల దొంగ ఎవరంటే భుజాలు తడుముకున్నట్టు ముందుకు వచ్చేస్తారు కదా, ఎవరంటారు వాళ్ళని. ఒక పక్క తనూజాని అంటానే దివ్యాకి ఏటు, తనూజాకి ఒక ఏటు వేస్తుంది అనమాట. ఇంకా దివ్య అయితే రూమ్లో కూర్చొని బాధపడుతూ ఉంటుంది. అప్పుడైతే భరణి అయితే వెళ్తాడనమాట. వెళ్ళి ఎందుకమ్మా డల్గా ఉన్నావు నువ్వు, అలా ఉంటే నాకు బాధేస్తుంది అని చెప్పేసి కొంచెం కన్నీళ్ళు వచ్చినట్టుగా అయిపోతాడనమాట భరణి. అప్పుడు దివ్య ఉండి, అయ్యో ఏంటండి మీరు ఎందుకు ఇలా బాధపడుతూ ఉన్నారు, ఆవిడ అన్నదానికి కొంచెం బాధగా ఉంది, ఏదో అందరూ నన్నే టార్గెట్ చేస్తున్నట్టు అనిపిస్తుంది హౌస్లో, ఏదో నేనేదో నాటకాలు ఆడుతున్నట్టు, ఈ ఎలిమినేట్ అవ్వకుండా ఉండడం కోసం మీతో డ్రామా వేస్తున్నట్టు అన్నట్టు అందరూ అనేటప్పటికి బాధేస్తుంది కొంచెం అని.